హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. పాత కరెన్సీ నోట్లు, నాణాలు జాగ్రత్తగా దాచుకునే వారికి అరుదైన అవకాశం. మీ దగ్గర ఉన్న ఓ అరుదైన నోటు లేదా నాణం మిమ్మల్ని లక్షలాది రూపాయల సంపాదన తెచ్చిపెడుతుంది. అందులోని సీరియల్ నెంబర్, ముద్రణలో లోపం, నోటుపై ఉన్న చిత్రం ఇవన్నీ దానికి ప్రత్యేకతనిస్తాయి. గతంలో మోదీ ప్రభుత్వం తీసుకున్న నోట్ల రద్దు సమయంలో చలామణి నుంచి తొలగించిన ఐదు వందలు, వెయ్యి నోట్లు ఇప్పుడు ఓ రకంగా అరుదైనవిగా మారిపోయాయి. ఇప్పటికే చెల్లని పాత వెయ్యి నోటుకు యూకేలో అసాధారణ డిమాండ్ ఏర్పడినట్లు కొన్ని ప్రాచుర్యం పొందిన వెబ్సైట్లు పేర్కొన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా ఓ ప్రత్యేక సీరియల్ నెంబర్ ఉన్న నోట్లకు మిలియన్ల రూపాయల ధర పలికే అవకాశం ఉందట. మీ ధర మీ దగ్గర అలాంటి నోటు ఉంటే లండన్ వెళ్లి దాన్ని మూడున్నర లక్షలకు అమ్ముకునే అవకాశం ఉంది. ఆ నోటు ప్రత్యేకత ఏంటంటే దానిపై ఉన్న serial number A H one seven ఉన్న వెయ్యి రూపాయల నోటు అరుదైనదిగా గుర్తించబడుతోంది. ఇంగ్లాండ్కు చెందిన ప్రముఖ రచయిత జేన్ ఆస్టెన్ పుట్టిన సంవత్సరం పదిహేడు వందల డెబ్బై ఐదు, మరణించిన సంవత్సరం పద్దెనిమిది వందల పదిహేడు. ఈ రెండు సంవత్సరాలను సూచించేలా A H one seven seven five అనే నంబర్ను ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ నంబర్ ఉన్న భారతీయ వెయ్యి రూపాయల నోటును పొందేందుకు జేన్ ఆస్టెన్ అభిమానులు భారీ ధరలకు కూడా వెనుకాడడం లేదని సమాచారం. డైలీ స్టార్ అనే పత్రికలో వచ్చిన కథనం ప్రకారం ఈ నోటుకు భారీ గిరాకీ ఏర్పడిందని తెలుస్తోంది. ఇంకా ఇటీవల పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బ్రిటిష్ కాలంలో ముద్రించిన ఓ రూపాయి నాణం వేలంలో ఏకంగా పది కోట్లకు అమ్ముడైందన్న వార్తలు బయటపడ్డాయి. ఇలా పాత నాణాలు, నోట్లు వేలం వేయడం వల్ల కొన్ని కొన్ని ఏకంగా సంపదగా మారుతున్నాయి. ఈ నాణాలు, నోట్లు ఆన్లైన్ మార్కెట్లైన ఇండియా మార్ట్ వంటి ప్లాట్ఫామ్స్లో విక్రయించవచ్చు. అంతేకాకుండా హైదరాబాద్, ముంబై, చెన్నై వంటి మెట్రో నగరాల్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లు ఈ అరుదైన వస్తువులకు విక్రయానికి, సేకరణకు చక్కని వేదికలుగా నిలుస్తున్నాయి. ఇలాంటి అరుదైన నాణాలు, నోట్ల విలువ కాలక్రమేణా పెరుగుతూ ఉంది. ఇవి చరిత్రను ప్రతిబింబించడమే కాకుండా పెట్టుబడి వలె పనిచేస్తూ ఉన్నాయి. గుర్తించాలని ఉత్సాహంగా ఉన్నట్లయితే ఓ చిన్న సూచన, మీరు సేకరిస్తున్న నోట్లలో సీరియల్ నంబర్, ముద్రణ పొరపాట్లు, ప్రత్యేక రంగులు, లిమిటెడ్ ఎడిషన్ వంటి అంశాలను గమనించండి. అలాగే పాత నాణాల విషయంలో సంవత్సరం, మింట్ మార్క్, ముడతలు లేకపోవడం వంటి అంశాలు దాని విలువను మరింత పెంచుతాయి. ఇలాంటి అరుదైన నాణాలు, నోట్లు ప్రస్తుతం పలు ఆన్లైన్ వేదికలలో అందుబాటులో ఉన్నాయి. వాటిని సేకరించి ఎగ్జిబిషన్లో సేకరణదారుల దగ్గర మంచి ధరలకు అమ్మే అవకాశం ఉంటుంది. ఇక మీదట మీరు చలామణిలో ఉండే ప్రతి నోటును ఒకసారి పరిశీలించండి. అది మీ జీవితాన్ని మార్చే అరుదైన ఆస్తిగా మారే అవకాశాన్ని కలిగి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.